Hi brother.
ఆయన
సో రీసెంట్గా ఇప్పుడు పహల్గామ్ అటాక్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ ఏంటంటే
కొంచెం గట్టిగా.
ఇక్కడ ఏం జరిగిందంటే, పహల్గామ్లో ఏం జరిగిందంటే వీళ్ళు తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నార్మల్ డ్రెస్సులో వచ్చిండ్రు అన్న. అంటే జనరల్గా నువ్వు నేను ఎట్లా ఉన్నామో వాళ్ళు గిట్ట అట్లనే వచ్చిండ్రు. వచ్చేసి వాళ్ళు కులం అడిగి మరి చంపడము మరి దారుణం అన్న నిజంగా. అంటే వాళ్ళు అక్కడి నుంచి ఎట్లా వచ్చిండ్రు ఇక్కడికి? అంటే ప్రభుత్వం ఉంది, ఆర్మీ టీం గట్టిగా ఉంది అక్కడ. సో అంత పెద్ద వ్యవస్థ ఉండే దగ్గర వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వచ్చిండ్రు? అంటే ఏ గోడ దుంకేసి పోవడానికి కాదు కదన్న. ఇండియా పాకిస్తాన్ బార్డర్ అంటే చాలా పెద్దది ఉంటుంది. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎట్లా వచ్చిండ్రు? ఇక్కడికి వచ్చి అటాక్ ఎట్లా చేసిండ్రు? మళ్ళీ ఇమీడియట్గా ఎట్లా వెళ్ళిపోయిండ్రు? ఎక్కడికి వెళ్ళిపోయిండ్రు? నాకు అది అర్థం కాలేదన్న. నిజంగా ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు ఇంత పెద్ద ఆర్మీ, ఇండియన్ ఆర్మీయే ఉంది కదా, గోడ దుంకి పోవడానికి లేదు కదా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిండ్రో నాకు ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. వాళ్ళు వచ్చేసి అడిగేసి చంపేసి అందరినీ వెళ్ళిపోతుంటే ఇక్కడ ఉన్న ఇండియన్ ఆర్మీ, సో ఇక్కడ ఉన్న ప్రభుత్వము అసలు ఎక్కడ అంటే యాక్షన్ తీసుకుంటారా లేకపోతే ఎక్కడున్నారు వీళ్ళంతా? అంటే ఎంత ప్లానింగ్ చేసినా ఎంత నార్మల్ వ్యక్తి వచ్చినా గిట్ట తెలుస్తుంది కదన్నా మనకి.
సో నీకు ఎలా అనిపిస్తుంది బ్రదర్? అంటే కొంతమంది చెప్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేశారు, అందుకే అంత ధైర్యంగా వచ్చి అంత సేఫ్టీగా వెళ్ళిపోయారు అన్నట్టుగా చెప్తున్నారు.
100% అన్న. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా సలహాలు ఇవ్వాలి, లేదంటే వాళ్ళకు అండగా ఉండి చెప్పడం కానీ, లేకపోతే ఇట్లా చెయ్యమని చెప్పడం కానీ. సో ఎవరిదో ఎవరిది హస్తం ఉందనుకుంటా ఇందులో. సో బయటపడతలేదు. కానీ ఈ కశ్మీర్ గొడవ అనేది తాడో పేడో తేల్చుకోవాలన్నా. నీదా నాదన్న. లేపేస్తే పాకిస్తానే లేపితే అది లేపేస్తే పాకిస్తాన్నే లేపేయాలి, లేకుండానే చేయాలి. లేదంటే ఏందన్న గొడవ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో గొడవ. తాడో పేడో తేల్చుకోవాలి అంతే. లేపేస్తే పాకిస్తాన్ లేపేయండి అంతే. ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే పాకిస్తాన్ ఏముండదు, ఎడారి అయిపోతుంది. లేపి పడేస్తారు పాకిస్తాన్ని ఇండియా వాళ్ళు తలుచుకుంటే, ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే. మోడీ గారి చేతిలో ఉందన్న. మోడీ గారు ఒక్క మాట చెప్తే చాలు పాకిస్తాన్ని మొత్తం ఎడారి చేసేస్తారు ఇండియన్ ఆర్మీ.
అయితే ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇదంతా పొలిటీషియన్స్ ఆడుతున్న ఒక గేమ్ లాంటిది, కావాలని ఇదంతా చేయించారు అన్నట్లు కూడా కొంతమంది చెప్తున్నారు. అట్లా మీకేమన్నా అనిపిస్తుందా?
లేదన్న, నాకు అట్లా అయితే అనిపిస్తలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు నార్మల్ డ్రెస్సులో వచ్చారు కదా, సరే వచ్చిన వాళ్ళు వచ్చిండ్రు, చంపేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు. ఎట్లా వెళ్ళిపోయిండ్రు అన్న? ఎట్లా వచ్చిండ్రు ఇక్కడికి? ఇంత పెద్ద వ్యవస్థ ఉండంగా, ఇంత పెద్ద బార్డర్ ఉండంగా గిట వాళ్ళు ఎట్లా వచ్చి ఎట్లా మనం చంపేసి ఎట్లా దాటేసుకొని వెళ్ళిపోతుండ్రు? సరే ఇంత జరిగినాక గిట గమ్మునుంటే ఏదో మూసుకొని కూర్చుంటే ఇంకా వాళ్ళు దాడులు చేస్తుండే. తాడో పేడో తెలుసుకోవాలి, లేదంటే పాకిస్తాన్నే లేపేసేయాలి. అది.
హాయ్ అన్న, నమస్తే.
చెప్పండి.
పహల్గామ్ అటాక్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే ఇది మొత్తానికి రివెంజ్ టైము. నేనైతే నా ఒపీనియన్ ప్రకారం యుద్ధమే అని అనుకోనట్లేదు. ఇప్పుడు మనం అనుకుంటాం, ఇప్పుడు పాకిస్తాన్ ఏదో చిన్న దేశమే కదా అది అనుకుంటాం. వాటికి అంత సపోర్టింగ్ ఇంకా పెద్ద దేశాలు సపోర్టింగ్ చేస్తున్నా బట్టి అది ఎంతో కొంత యుద్ధం వల్ల ఎంతో కొంత నష్టం ఇటువైపు మా వైపు జరుగుతుంది. అప్పుడు జరిగే వరకు తెలియదు. ఇప్పుడు జరిగిన ఉగ్రదాడి కన్నా కొంచెం ఎక్కువే అవుతుంది ఎంతో కొంత అటాక్. అప్పుడు ఆ ప్లేస్లో మేము ఉండం కదా అని థింక్ చేస్తారు, చెప్పలేము ఎవరు ఉంటారో ఆ టైంలో. కానీ ఇప్పుడు వాణిజ్య యుద్ధం అది బాగుంది. అలాంటి డిసిషన్ ఎలాంటి ప్రాణ నష్టం ఉన్నాడు ఆపోజిట్ ఆ దేశానికే. ఇప్పుడు మనం ఏమన్నా ఈ డిసిషన్ వల్ల మనకు నష్టం వస్తే మనం క్వశ్చన్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న గవర్నమెంట్స్ని మనం క్వశ్చన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఆపారు కదా, బార్డర్లు మొత్తం అటువైపు నుంచి సరఫరాలు దిగుమతి ఎగుమతి ఆపారు కదా అన్నట్టు క్వశ్చన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాణ నష్టం పోతే అప్పుడు చాలా ఎఫెక్ట్ కదా, క్వశ్చన్ చేసి ప్రయోజనం లేదు. ఇది వాణిజ్య యుద్ధం అయితే నాకు అయితే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు అనుకుంటారు అందరూ ఇది అంత వార్ సీజన్ కదా, Russia Ukraine Israel Palestine war season కదా, ఎంతసేపు పాకిస్తాన్ మొన్న బంగ్లాదేశ్ సిచ్యువేషన్ కానీ ఎంతసేపు ఆక్రమించుకుంటే అయిపోతుంది కదా అనుకుంటారు. కానీ ఎంతో కొంత ఇటువైపు కూడా వాటికి సపోర్ట్ చేసే దేశాలు సరఫరా చేస్తారు. వీళ్ళు ఊరికే రారు కదా, ఒక వాళ్ళ దేశం మీద నమ్మకంతోనే రారు. వేరే దేశాలు కొన్ని సపోర్ట్ చేస్తున్నాయి. మేము మాతో భారతదేశంతో మిత్రత్వం మిత్రత్వం అంటూనే చాలా దేశాలు ఆపోజిట్గా ఏదో రకంగా భారతదేశం ఎన్నో విషయాల్లో ముందుకు వస్తుందని సపోర్ట్ చేస్తాయి. ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం చేసుకుంది యుద్ధం వల్ల. ఇది వాణిజ్యోద్యమం అయితే బాగుంది, అంతవరకే చెప్తాను. ఇది అంటే ఇంతకుముందు కొన్ని అటాక్స్ జరిగాయి, పేషెన్స్తో వెయిట్ చేసింది. ఇంకా మొన్న చూసాం క్రికెట్ మ్యాచ్ కూడా దుబాయ్లో పెట్టారు. మొత్తం అందరూ దుబాయ్కి వచ్చి ఆడాలి, ఇండియా మాత్రం అక్కడే ఉంటుంది, పాకిస్తాన్కి వెళ్ళలేదు. అది అంటే అక్కడ వరకు వచ్చి ఇప్పుడు ఆ సంబంధాలు కూడా తెగాయి. ఇంకా ఐసీసీ సేమ్ గ్రూప్లో ఇండియా పాకిస్తాన్ సేమ్ గ్రూప్లో ఉండదు అని అనౌన్స్ చేశారు. ఇంకా ముందు ముందు ఇంకా మొత్తం సంబంధాలు తెంచేసుకున్నారు.
ఓకే.
ఇంకా మంచి సిచ్యుయేషన్ ఇది. ఇంకా ఈ అటాక్తో
ఓకే. అయితే కొంతమంది ఏమంటున్నారంటే దీని వెనక కావాలనే ఇలా చేయించారు, గేమ్ ఆడించారు అన్నట్లుగా కూడా కొంతమంది చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఎవరు కావాలని చేయించారని మీ ఒపీనియన్?
అంటే పొలిటికల్గా ఏమైనా గేమ్స్ ఆడారా కావాలని?
అలా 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 ఎలా అవుతుందండి? అలా అలా పాసిబుల్లే లేదు, అలా పాసిబుల్లే లేదు. అది వాళ్ళు మనం చూస్తున్నాం ప్రతి చోట.
ఇప్పుడు మరి అట్లా అనుకుంటే అంత ఈజీగా ఎట్లా వస్తారు మన ఇండియాలోకి బార్డర్ దాటి? ఇప్పుడు అడవులు దాటి వెళ్ళిపోయారు అంటున్నారు. ఇప్పుడు ఒక గోడ దూకి వెళ్ళిపోగానే మిస్ అయిపోవడానికి అదేమి ఇల్లు లాంటిది కాదు కదా.
ఇప్పుడు ఎంత సేఫ్టీ అండి? ఇప్పుడు ఒక్కో స్టేట్లో ఒక్కో గవర్నమెంట్ ఉంటుంది. ఇప్పుడు అన్ని స్టేట్లో ఒకే గవర్నమెంట్ లేదు. ఇప్పుడు అన్ని స్టేట్లో గవర్నమెంట్ లేదు. ఇప్పుడు కేంద్ర బలగాలు కొన్ని స్టేట్లో సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ఆ స్టేట్లో ఆపోజిట్ స్టేటు వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. కేంద్ర బలగాల్ని సెక్యూరిటీ బార్డర్కి ల్యాండ్స్ ఇవ్వట్లేదు. మొత్తం బార్డర్ల కంచె వద్దాం, మొత్తం సెక్యూరిటీ పెడదామంటే కొన్ని స్టేట్స్ పర్మిషన్ ఇవ్వట్లేదు. అలా కొన్ని అనుకో వచ్చేస్తారు. ఇంకా ఇక్కడైతే పర్యాటక ప్రదేశం అనుకోలేదు వాళ్ళు ఆ టైము అటాక్ చేస్తారని.
మన ఇండియాలోనే అది చాలా బెస్ట్ అండ్ అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉంది కాశ్మీర్.
అంటే కొన్ని
అలాంటి ప్లేస్లో
ఒక విషయం ఏమంటే మనకు ఇప్పుడు స్టేటు సెంట్రల్ ఒకే గవర్నమెంట్స్ ఉంటే ఒకే రకంగా అయిపోతుంది. ఇప్పుడు చైనాలో ఒక సిస్టమేటిక్ ఉంది. అది ఎలా అంటే వాళ్ళు ఏం మిస్టేక్ చేసినా చెల్లుతుంది, కరెక్ట్గా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఒకే గవర్నమెంట్ ఉంటుంది, మొత్తం ఒకే గవర్నమెంట్. ఓటింగ్ వేయలేరు, ఓటింగ్ వేసినా అది వాళ్ళకి డేంజర్. ఊరికే ఏదో ఫార్మాలిటీగా ఓటింగ్ ఉంటుంది అంతే. మొత్తం ఒకే గవర్నమెంటే వస్తుంది, సేమ్ ప్రధాని, సేమ్ మొత్తం వాళ్ళే ఒకే పార్టీ వస్తుంది. ఇక్కడ అలా కాదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ వస్తాయి. ఇంకా ఓట్స్ బ్యాంకింగ్ కోసం వేరే వేరే వాళ్ళని కలుపుకుంటూ ఇలా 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 దాడులు జరిగే ఛాన్సెస్ ఉంది. మనలో మనలో కొట్లాడతాం, వేరే వాళ్ళకు ఇంకా వచ్చే వస్తారు, ఇంకా ఫేక్ ఐడెంటిటీలతో వచ్చే వస్తారు.
యుద్ధం చేయాలా వద్దా ఇండియా పాకిస్తాన్?
అదే ఇది వాణిజ్య యుద్ధం అయితే బాగుంది. ఇది యుద్ధం వల్ల
అంటే డైరెక్ట్ యుద్ధం చేస్తే ఏం నష్టాలు?
అంటే దీంట్లో ఇండియా లోపం ఏమన్నా చూడొచ్చా అండి? ఎందుకంటే ఇప్పుడు ఒక టూరిస్టులని టెర్రరిస్టులు వచ్చి కాల్ చేశారు. సో అసలు ఇక్కడ ఎవరి వైఫల్యం అని చెప్పుకోవచ్చు? అది కూడా బార్డర్ దగ్గర
ఎవరి బార్డర్ దగ్గర అంటే ఎనీ టైం సెక్యూరిటీ అంటే అది ఎనీ టైం సెక్యూరిటీ ఎంత ఇదైనా మనం పాలకులు అనలేం, ఎంత ఇదైనా పాలకులు.
పాసిబుల్ అవదంటారు.
ఎందుకంటే గవర్నమెంట్స్ మారుతుంటాయి. ఒక గవర్నమెంట్ ఒక స్టేట్లో ఇప్పుడు కొంచెం బెంగాల్లో చూస్తాం, అక్కడ నుంచి రోహింగ్యాలు, మమతా బెనర్జీ గారు ఆమె మొత్తం బంగ్లాదేశ్ వాళ్ళు రావచ్చు అని అప్పుడు పర్మిషన్ ఇచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో చూసాం. ఇప్పుడు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ మీద నింద ఇస్తుంది, ఆమెనే పర్మిషన్ ఓట్ బ్యాంకింగ్ కోసం. అలా ఇంకా కొన్ని స్టేట్స్ ఇంకా ఎగనెస్ట్ ఉండవి, అలా అలా ఇలా పర్మిషన్ ఇస్తాయి. ఇలా కొన్ని స్టేట్స్ కలిసికట్టుగా ఉండలేరు, ఒకే గవర్నమెంట్ ఉండలేదు కదా, వేరే వేరే పార్టీలు ఉండడం వల్ల ఆపోజిట్ అవుతుంది, వేరే దేశాలకి అది అనుకూలంగా మారుతుంది, వచ్చేస్తారు. సెక్యూరిటీ అయితే ఎంత ఇచ్చినా వాళ్ళే రమ్మంటారు కదా, మన స్టేట్ వాళ్ళే రమ్మంటారు, వేరే గవర్నమెంట్స్ ఉన్న వాళ్ళు వాళ్ళే welcome చేస్తారు ఓట్ బ్యాంకింగ్ కోసం. ప్రతి ఇప్పుడు ఎంత మంచి చేసినా ఇప్పుడు ఒకరికి మంచి చేసేది ఇంకొకరికి చెడుగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మనమే గెలవాలి అనుకుంటారు. ఖచ్చితంగా వేరే ఓట్ బ్యాంకింగ్ ఒకే పార్టీ గెలుస్తున్నప్పుడు వేరే కంట్రీ వాళ్ళు welcome చెప్తే వాళ్ళకి ఫేక్ ఐడెంటిటీలు ఇచ్చి వీళ్ళు గెలవచ్చు కదా.
ఓకే
ఇంకా సేమ్ ఇండియన్స్తో అయితే గెలవలేరు అని అలా చేసిండు. సో అలా వేరే కంట్రీస్ ఈజీగా welcome అయిపోతారు. ఇప్పుడు వేరే కంట్రీస్ పోతే పాస్పోర్టు అది ఇది ఫుల్ చెకింగ్ ఉంటుంది. మన ఇండియాస్లో ఈజీగా వచ్చే ఛాన్సెస్ అలా ఎక్కువ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్ వల్ల అంటే వీలైనంత టైట్ చేస్తుంది.
ఓకే ఓకే అదో
ఇంకా ఇది సరైన సమయం. ఇది వాణిజ్య యుద్ధం అయితే భలే. అంతకుముందు చైనా విషయంలోనూ చూసాం. చైనా విషయంలో ఇప్పుడు సడన్ అటాక్ వల్ల ఏం ఇది ఉండదు, యాప్స్ బ్యాన్. ఇప్పుడు మనకున్న సోషల్ మీడియాస్ అంతే.
ఓకే, అట్లయితే ఇప్పుడు టెర్రరిస్టులు వచ్చి ముగ్గురు వచ్చి ఇంతమందిని చంపేశారు. అయితే ఇప్పుడు మన ఇండియాలో కొంతమంది కొన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అయితే ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అంతా కూడా అట్లానే ఆ టైప్లానే అన్నట్లు కూడా భావిస్తున్నారు అనమాట. సో దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే అది ఎలా కనిపెట్టడానికి అవుతుంది? ఇప్పుడు ప్రతి ముస్లిము మనం సోషల్ మీడియాలో మెసేజెస్ నార్మల్గా చూస్తాం. మామూలుగా అందరూ టెర్రరిస్టులు కాదు కదా, అటువైపు మనసులే. ఇప్పుడు 48 అవర్స్లో ఖాళీ చేయాలి అంటారు, అదైతే ఇబ్బంది. 48 అవర్స్లో అంటే సడన్గా ఖాళీ చేయరు మొత్తం పాకిస్తాన్లో, ఒక మంత్ అయినా టైం అవ్వాలి. అందరూ అలా కారు కదా, వాళ్ళు మనలాగే మనుషులే. అది అటాక్స్ వల్ల ప్రాణ నష్టం తప్ప వాళ్ళకి ఒక 100% అయినా మనకు ఒక 10-20% అవుతుంది కదా. 100%లో మొత్తం నాశనం అయితే మన 20% నాశనం అయితే ఎంత నాశనం అవుతుంది చెప్పండి. అలా థింక్ చేసి నేనైతే థింక్ చేస్తున్నా. అది వాళ్ళు ఇంకా గవర్నమెంట్ అది ఎలా ఎలా రూల్స్ చేస్తాయో. ఇప్పుడైతే కొన్ని చాలా విషయాల్లో అయితే మంచి నిర్ణయం తీసుకోండి, ఇది సరైన సమయం, మంచి డిసిషన్ తీసుకోండి. ఇంకా మొత్తం సంబంధాలు తెంచుకుంటుంది. ఇంకా వాటికి సపోర్ట్ చేసిన దేశాలు కూడా కొంచెం భయపడేలా కొంచెం ఇదైపోయింది. ఒక దేశం వల్ల ఎగుమతి వల్ల అంటే సొంత దేశంలో ఏదైనా తయారు చేసుకోవడానికి ఏదైనా యూజ్ అవుతుంది, ఇంకా వేరే దేశాలకి అది యూజ్ అవుతుంది. సొంతంగా తయారు చేసి వేరే దేశాలకి ఎగుమతి చేయడం ఒక ఎక్కడో ఒక ఇన్వెస్టర్లకు కూడా ఒక కన్ఫ్యూజన్ లేకుండా పోయింది. బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ ఒక కన్ఫ్యూజన్ లేకుండా చేసేసారు. పాకిస్తాన్లో పెట్టాలా వద్దా ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా ఒక కన్ఫ్యూజన్ లేకుండా మొత్తం క్లియర్ చేసుకునే వాళ్ళని వాళ్ళకు ఒక మెసేజ్ లాగా ఇచ్చేసారు. అంతకుముందు ఒక కన్ఫ్యూజన్ ఉండేది, కొంచెం సంబంధాలు ఉన్నట్టు ఉండేది. ఇప్పుడు ఆ పర్సెంట్ తీసేసారు. అది క్లారిటీ, ఆ క్లారిటీ కొంచెం ఇవ్వాలి దేశాల మధ్య సంబంధాలు, అది క్లారిటీ గవర్నమెంట్స్ ఇస్తే అది చాలు.
సో హాయ్ అన్న.
హాయ్.
హాయ్.
Hi hi.
ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే పహల్గామ్ అటాక్ జరిగింది కదా కాశ్మీర్లో, సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
First of all world wife Telugu ఛానల్కి నమస్కారం. చూడండి, ఈ అటాక్ వచ్చేసి Pakistan peoples are we are friends, but తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఎగ్నిస్ట్. తీవ్రవాదుని ఎవ్వరు మాత్రమే ఎగ్నిస్ట్, ఇది వాళ్ళకి సపోర్ట్ ఎవరు చేయకండి, ఎంకరేజ్ చేయకండి. ప్రతి ఒక్క తీవ్రవాదికి ఇదే నా వార్నింగ్. నేను ఫౌజీ అయి ఉంటే నేను వాళ్ళని ఫస్ట్ షూట్ చేస్తాను, ఓకేనా? హిందూ ముస్లిం బాయ్ బాయ్ బరాబర్. మన ఇండియాలో కూడా ముస్లిమ్స్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ మన దేశ స్వాతంత్రం కోసము చాలా చేశారు, ఓకేనా? కానీ ఈ ముస్లిమ్స్ కొంతమంది తీవ్రవాదులు ఉన్నారు చూసినా, జిహాదీ, వాళ్ళు మాత్రము మనం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
కొంతమంది ఇక్కడే ఉండి వాళ్ళకి సపోర్ట్ చేశారు, అందువలన ఇక్కడి వరకు వచ్చారు అన్నట్లుగా కూడా కొంతమంది చెప్తున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉంది అనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా అలా చూసారా?
They are also punishable పక్కా, వాళ్ళని కూడా పనిష్మెంట్ చేయాలి. మన మోదీ గవర్నమెంట్ వచ్చేసి ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అందరినీ పనిషబుల్ చేస్తుంది. ఏరి పారేయటమే ఒక్కొక్కరిని, ప్రతి ఒక్కరిని. ఇండియా పీస్ఫుల్గా ఉండాలండి. ఇప్పుడు ఫౌజీ ఉన్నారు, ఫౌజీ అంటే వాళ్ళు do or die, వాళ్ళు ప్రీ ప్లాన్డ్ ప్రిపేర్గా ఉంటారు. వాళ్ళు खून खून में जिहादी के खून खून में स्वतंत्र के लिए करने के लिए तैयार है, लेकिन है ना, लेकिन ये उग्रवादी तीव्रवादी ये लोग बिल्कुल ఎంకరేజ్ नहीं कर रहे. ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం కావాలి. మోదీ సాబ్ ప్లీజ్ వాళ్ళ కోసం మీరు ఏదైనా చేయండి. బాయ్ సాబ్ కుచ్ కర్నా high, take serious action.